ప్రైజ్ లార్డ్. మీ అందరికి వందనాలు. బైబిల్ గ్రంథంలో ప్రజలందరూ కూడా దేవునికి వ్యతిరేకంగా ఉంటే, తమకిష్టమైన మార్గాల్లో వాళ్ళు నడుచుకుంటూ ఉంటే, నోవాహు ఒక్కడు దేవుని చేత కృప పొందిన వాడిగా ఉన్నాడు. అలాగనే దేవుని ఆలోచన తీసుకొని పెద్ద వాడనే కట్టాడు. మూడు అంతస్తులు పెద్ద వాడను కట్టాడు. దేవుడు చెప్పినట్టుగా ప్రజలకు చెప్పాడు. అయితే ఈ నోవాహు ఒకసారి మద్యం అంటే ద్రాక్షరసం తాగి మత్తుడైపోయాడు. మత్తుడయి వస్త్రహీనుడుగా తను పడి ఉన్నప్పుడు హాము చిన్న కుమారుడు ఆ విషయం చూసి, అతను దిగంబరత్వంగా ఉండటం చూసి వెళ్ళి తన సహోదరులకి ఆ విషయం తెలియపరుస్తాడు. అయితే ఆ విషయం తెలియపరుస్తాడు కానీ అప్పుడు షేము యాపెతు ఇద్దరు కూడా ఒక వస్త్రాన్ని భుజం మీద వేసుకొని వెనుకగా నడుచుకుంటూ వెళ్ళి, ఒక వెనక్కి వెనక్కి, ఎందుకంటే వాళ్ళ ముఖాలు వెనక వైపు తిప్పి ఇట్లా వెనక్కు నడుచుకుంటా వెళ్ళి తండ్రి దిశమలను చూడకుండా వస్త్రాన్ని కప్పొచ్చిన తర్వాత ఎప్పుడైతే నోవాహు మెలకు వచ్చిందో, ఇప్పుడు నోవాహు షేము దేవుడు స్తుతించబడునుగా కానీ యాఫేతు కూడా విశాలపరచబడాలని దీవించి హాము కుమారుడైన కనాను శపించబడిన వాడై, అంటే అక్కడ శపించాడు. ఎందుకని అక్కడ నోవాహుని తండ్రే కదా, తండ్రి అయితే హాము అలా అన్నప్పుడు నోవాహు ఎందుకు శపించాడు అంటే, అక్కడ దేవుడు నోవాహును ఏర్పాటు చేసుకొని ఉన్నాడు. ఏర్పాటు చేసుకున్న దేవుని పాత్రని సొంత కుమారుడైనప్పటికీ హాము అలాగా సహోదరులకు చెప్పాడు కాబట్టి అక్కడ శాపం వచ్చింది కనాను మీదకి. కాబట్టి దేవుడు ఎవరిని ఏర్పరచుకున్నా